హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే నిన్న వ్లాగ్ అండి. చాలా చిన్న వ్లాగ్ షూట్ చేశాను. అది కూడా ఓన్లీ Morning Routine మాత్రమే షూట్ చేశాను అనమాట. చిన్న వ్లాగే కాబట్టి స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. యాక్చువల్లీ ఈరోజు ఒక మంచి కంటెంట్ ఏమన్నా ఇంక్లూడ్ చేద్దాము, ఫుల్ డే వ్లాగ్ షూట్ చేసి పనులు చేసుకుంటూ బ్యాక్గ్రౌండ్లో మంచి కంటెంట్ చెప్దాం అనుకున్నాను. బట్ కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉందండి. అందుకే నేను పెద్దగా ఏమీ వ్లాగ్ షూట్ చేయలేదండి. సో ఈ చిన్న వ్లాగ్లో మీరు నా Morning Routine అయితే చూస్తారు, వీడియో స్కిప్ చేయొద్దు. నిద్రలేచి వంటగదిలోకి రాగానే ఫస్ట్ అయితే నేను పిల్లల స్నానానికి వేడి నీళ్ళు, తాగడానికి నీళ్లు పెడతాను. స్టవ్ పైన అయితే పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు, అలాగే స్నానానికి నీళ్లు పెట్టాను కదండి, అవి మరగడానికి టైం పడుతుంది. ఈ లోపల అయితే నేను వంటకి రెడీ చేసుకుంటున్నాను. ఈ బంగాళాదుంపలు ఎప్పుడో నేను పొంగల్కి ఇంటికి వెళ్ళడానికి ముందైతే తీసుకొచ్చానండి. అవి ఇలాగ మొక్కల కింద వచ్చేసాయి అనమాట. ఈరోజైతే వీటిని ఫ్రై పెడదాం అనుకుంటున్నాను. నాకు మా అమ్మ చెప్పిందండి, బంగాళాదుంపల్ని కట్ చేసుకున్న తర్వాత అంటే ముక్కల్ని వాటర్లో వేసుకుంటే బంగాళదుంప కూర పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది అనేసి అమ్మ చెప్పిందనమాట. అందుకే అప్పటి నుంచి బంగాళదుంప ఫ్రై పెట్టేటప్పుడు ముక్కల్ని ఇలాగ నేను కట్ చేసుకున్న తర్వాత వాటర్లో కడిగి అప్పుడు వండుతున్నాను, కూర బాగా వస్తుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద దోశలు అయితే వేస్తున్నానండి. దోశల్లోకి చట్నీ కింద అయితే నేను కొత్తిమీర ఉంది, కొత్తిమీర అండ్ టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. వేరుశనగ గుళ్ళు అయితే మొన్నే అన్నీ వేపించుకుని పక్కన పెట్టుకున్నాను కదా, సో ఇంకా వేరుశనగ గుళ్ళు వేపించే పని అయితే తప్పిందనమాట. ఈ కొత్తిమీరని అయితే సన్నగా ముక్కల కింద కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. దాంట్లోకి పచ్చిమిర్చి అవసరం కాబట్టి పచ్చిమిర్చిని తొడుములు తీసుకుని వాటర్లో వేసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి రెండు టమాటాలు వేస్తున్నాను. నేను వన్ ఇయర్ క్రితం ఒక వీడియో పెట్టానండి, వేరుశనగ గుళ్ళ ఖర్చును తగ్గించి ఆరోగ్యాన్ని పెంచే చట్నీలు అనేసి. ఎవరైనా చూడకపోతే చూడండి. నేను మ్యాక్సిమమ్ అన్ని రకాల కూరగాయలతో చట్నీ అయితే చేస్తాను.
నెక్స్ట్ ఇంకో స్టవ్ పైన అయితే బంగాళదుంప ఫ్రై పెట్టాలి. అయితే ఆయిల్ అయితే అయిపోయిందండి. నేను లాస్ట్ ఆయిల్ ప్యాకెట్ జనవరి ఫిఫ్త్న అయితే ఓపెన్ చేశాను. ఇప్పుడు జనవరి ట్వంటీ ఫోర్త్ అండి. యూజువల్గా నాకు ఆయిల్ ఏమి ఇన్ని డేస్ రాదు. ఈసారి ఊరవి తిరుగుతూ ఉన్నాం కదా, అందుకనేసి ఇన్ని డేస్ వచ్చిందనమాట. ఫర్ మంత్ నాకు త్రీ ఆయిల్ ప్యాకెట్స్ అయితే అవుతున్నాయి. అత్తయ్య వాళ్ళు వస్తే ఫోర్ ఫైవ్ కూడా అవుతాయి అనమాట. మీరు ఒక నెలకి ఎన్ని కేజీలు నూనె వాడతారు అన్నది అయితే కామెంట్ చేయండి. నాకు యావరేజ్గా three litres or three and half litres oil అయితే ఖర్చు అవుతుంది. ఈ టమాటా కొత్తిమీర చట్నీలోకి అయితే నేను కొంచెం చింతపండు అలాగే వెల్లుల్లిపాయ కూడా వేసుకున్నానండి. నాకు ఏ చట్నీ అయినా సరే ఒక వెల్లుల్లి రెమ్మ వేసుకుంటే నాకు చాలా టేస్టీ అనిపిస్తుంది. కానీ మా ఆయనకేమో ఎల్లుల్లిపాయ వేస్తే నచ్చదనమాట. ఇంక ఇలాంటి ఆకుకూరల్లో వేసినా ఆయన పెద్దగా గమనించరు. కానీ వేరుశనగ గుళ్ళు పుట్నాల్లో వెల్లుల్లిపాయ వేస్తే మా ఆయనకి నచ్చదు. నాకేమో ఎల్లుల్లిపాయ వేస్తేనే తినాలనిపిస్తుంది చట్నీ, బట్ మా ఆయనకి నచ్చదు అనేసి ఇంకా నేను వేసుకోను అనమాట. ఎప్పుడైనా వేసాను అనుకోండి, అదిగో నీకు నాతో నా ఇష్టంతో సంబంధం లేదు, నీ ఇష్టమే నువ్వు చూసుకుంటున్నావు అని మా ఆయన కామెంట్ చేస్తారండి. చట్నీ ముకుట్ని పక్క స్టవ్ మీదకి పెట్టి ఈ స్టవ్ మీద అయితే బంగాళాదుంప ఫ్రైకి అయితే రెడీ చేస్తున్నాను. నాకు ట్రైపాడ్ ఒకవైపే పెట్టుకోవడానికి కుదురుతుందండి, రెండో వైపు కుదరట్లేదు. సో మ్యాక్సిమము ఈ స్టవ్ మీదే మార్చి మార్చి వీడియో తీస్తానన్నమాట. అంటే ఒకేసారి రెండు వంటలు చూపించాలి అనుకోండి, అప్పుడు ప్రతిసారి ఐదు నిమిషాలకు ఒకసారి స్టవ్ మీదకి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారుస్తూ చేస్తానండి. ఈరోజు బంగాళదుంప ఫ్రైలో నేను పప్పులు వేస్తున్నాను. నాకు అసలు ఇలా పప్పులు మెత్తబడిపోయి తినడం నచ్చదు, కానీ మా మను ఏమో పప్పులు లేకపోతే ఊరుకోవట్లేదు అనమాట. ఇంకా అది తినడం ఇంపార్టెంట్ నాకు మెయిన్ అనేసి ఇంకా దానికోసం పప్పులు వేసాను. ఈ పప్పులతో పాటు లంచ్ బాక్స్ను ఇంకొక చిన్న బాక్స్ పెట్టి దానికి వేరుశనగ గుళ్ళు కూడా వేయాలి. ఆ పిల్ల పప్పులు వేరుశనగ గుళ్ళు ఇవి లేకపోతే తినదు. ఈ బియ్యాన్ని టూ టైమ్స్ నీట్గా అయితే వాష్ చేసుకున్నాను. ఈ బియ్యంలోకి వాటర్ అయితే వేసుకుని స్టవ్ పైన అయితే పెట్టేశానండి. మరో పక్కన అయితే బంగాళదుంప ఫ్రైని అయితే మిక్స్ చేసుకుంటున్నాను. మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా నాకు వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది. అది కూడా చాలా ప్రశాంతంగా పూర్తయిందండి. సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు ఇంకా మను విసిగించడం స్టార్ట్ చేసిందనమాట. నాకు నిజంగా మను మీద చాలా కోపం వచ్చేస్తుందండి. మార్నింగ్ లేవడం ఏడుపుతో మొదలు పెడుతుంది, అది స్కూల్కి వెళ్ళే వరకు ఇంకా నాకు ప్రశాంతత ఉండదనమాట. ఇంకా అసలు కంటిన్యూస్గా ఏడుస్తుందండి. నాకేంటంటే ఎంత అల్లరి చేసినా భరిస్తాను తప్పించి గట్టిగా అరుస్తూ ఏడుస్తే మాత్రం నాకు పిచ్చ కోపం వస్తుంది. ఇక ఈరోజు మనుని తిట్టడము నా మూడంతా పాడైపోయింది. మళ్ళీ పిల్లని స్కూల్కి పంపించానే కానీ అది ఇంటికి ఎప్పుడు వస్తుందా అనేసి ఎదురు చూశాను అనమాట. ఎందుకంటే పిల్లని ఏడిపించి పంపించాను అనిపించింది, కానీ చాలా విసిగిస్తుందండి. ఇంక అందుకనేసి గట్టిగా అరిచి తిట్టాను అనమాట.
ఇంకా షానుకైతే స్నానం చేపించేసి నేను దానికి డ్రై ఫ్రూట్స్ ఇచ్చానండి, తింటుంది. అండ్ ఒక దోశ వేసి ఇచ్చాను, ఒక దోశ తిన్నది. ఈ లోపల నేను వాటర్ బాటిల్స్ అవన్నీ ఫిల్ చేశాను. ఒక పక్కన మను నిద్ర లేపుతూ ఇవి చేస్తున్నాను అనమాట. బతిమాలినంతసేపు లెగదండి మను. నేను ఇంకా వంటగదిలో పని ఉందని ఇలా వంటగదిలోకి వచ్చానా, ఇంకా ఏడుపు మొదలెట్టింది అనమాట, ఎత్తుకో ఎత్తుకో అనేసి. నాకేమో ఈ మార్నింగ్స్ హడావుడిగా ఉంటుంది, దాన్ని ఎత్తుకుని తిరిగితే ఎక్కడవుతుంది ఇంకా, అందుకనేసి ఒక గట్టిగా ఒక అరుపరుత్తం అది ఏడవడం మొదలుపెట్టింది. ఇంకా రోజంతా డిస్టర్బ్డ్గానే ఉందన్నమాట నిన్న. మా వారు పిల్లలిద్దరినీ స్కూల్లో డ్రాప్ చేసేసి వస్తూ వస్తూ అయితే గేదె పాలు తీసుకొచ్చారండి. ఇవి లీటరు హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా ప్యాకెట్ పాలు అవి తాగడం భయమేస్తుంది అనేసి ఇదైతే డైరెక్ట్ గేదె దగ్గర మనకి పిండిస్తున్నారు. అయినా ఈ గేదెకి ఎలాంటి ఇంజెక్షన్స్ చేశారు ఏంటన్నది మనకి తెలియదు, కానీ ప్యాకెట్స్తో కంపేర్ చేస్తే ఇది డైరెక్ట్గా యూజ్ చేసేస్తున్నాం కదా, సో ఇది బెటర్ అనేసి ఇంకా లీటర్ హండ్రెడ్ రూపీస్ అయినా కూడా ఇదే తెచ్చుకుంటున్నామండి టూ డేస్ నుంచి. పాలైతే చాలా చిక్కగా ఉన్నాయి. వన్ లీటర్కి వన్ లీటరు వాటర్ అయితే కలుస్తుంది. నేనైతే హాఫ్ లీటర్ వాటర్ అయితే మిక్స్ చేసుకుని స్టవ్ మీద పెట్టేశాను. ఇక మా ఆయనకైతే టిఫిన్ వేస్తున్నానండి. మా వారైతే టిఫిన్ తినేస్తారు. మా వారితో పాటు నేను కూడా ఇద్దరి కోసము దోశలు అయితే వేసుకుని తినేసామన్నమాట. సో ఈరోజు డిస్కషన్ అంతా మను కోసమే జరిగింది. కొన్ని రోజులు మనుని అమ్మకి కానీ అత్తయ్యకి కానీ వదిలేస్తే కానీ దానికి నా వాల్యూ తెలియదేమో అనిపిస్తుందండి. ఎంత ప్రేమగా బతిమాలుతానునండి, ముద్దులాడుతూ లేపుతానా, ఆ తిక్కది ఏడుస్తూనే ఉంటుంది. చాలా విసిగిచ్చేస్తుందండి నాకు. ఏడుపు వస్ ఏడుస్తుంటేనే పిచ్చ కోపం వస్తుంది అనమాట. అది ఏడిచిందంటే చెవులు చిల్లుళ్ళు అడిపోతాయి, తలనొప్పి వచ్చేస్తుంది, అంత చించుకుని చించుకుని ఏడుస్తుంది. అది సగం సన్నంగా అయిపోవడానికి కారణం దాని ఏడిపోయేమో అని అనిపిస్తుంది నాకు, అంతలా ఏడుస్తుంది అనమాట. మా అమ్మ ఏమో ఇంకొక సంవత్సరం చూడు మారుతుంది, ఇంకో సంవత్సరం చూడు మారుతుంది అంటదండి. దాంతో ఇప్పటికి ఫైవ్ ఇయర్స్ నుంచి పడుతున్నాను. పాలు తాగేది కాదు, అన్నం తినదు, క్రాంకీ క్రాంకీగా అలా ఉంటుంది అనమాట. బట్ బంగారం అండి, ఆ విషయం అయితే ఒప్పుకుంటాను, నేనంటే దానికి చాలా ఇష్టము. ఏడవకమ్మా, నువ్వు ఎంత అల్లరి చేసినా నేను ఓకే, బట్ నువ్వు ఏడిస్తే మాత్రం నేను అసలు సహించలేకపోతున్నాను, అంత నోరేసుకుని చించుకోకే తల్లి అని నేను చెప్తాను. అది మాత్రం అర్థం చేసుకోదు. ఇంకా పిల్ల ఏడుస్తూ వెళ్ళింది స్కూల్కి, ఎలా అన్న ఆలోచనతోనే ఉన్నాను అనమాట ఈ రోజంతాని. అండ్ ఇంకొకటి అండి, ఒక విషయం అయితే చెప్తాను. మనల్ని మోసం చేసేవాళ్ళు, మనల్ని చీట్ చేయాలని చూసేవాళ్ళు ఎక్కడో ఉండరండి, మనతోనే ఉంటారు, మన ఫ్రెండ్స్లానే ఉంటారు, లేదా మన రిలేటివ్స్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. మోసం చేయడము అది వాళ్ళ తప్పో కాదో నాకు తెలియదు, కానీ తరచూ మోసపోవడం అన్నది మాత్రం మన మిస్టేకేనండి. సో ఒకటైతే జరిగింది, మా ఇంట్లో ఒక ఇష్యూ జరిగింది. నేనైతే వెయిట్ చేస్తున్నాను. I hope నేను అది సాల్వ్ చేసేస్తానేమో అనుకుంటున్నాను. ఒకవేళ చేసినా చెయ్యకపోయినా కూడా నేను మీకు మంత్ ఎండింగ్కి చెప్తాను. సో టూ త్రీ డేస్ నుంచి మా ఆయనకి నాకు ఇదే డిస్కషను, నీకు ఎన్నిసార్లు జరిగినా బుద్ధి రాదు అనేసి ఇలాగ మాట్లాడుకుంటూనే ఉంటున్నాం అనమాట.
చెప్తానండి, షూర్గా చెప్తాను. మంత్ ఎండింగ్ బడ్జెట్ చెప్తాను కదా మీకు, అప్పుడు చెప్తాను. టూ త్రీ డేస్ నుంచి నాకు మైండ్ అయితే చాలా స్ట్రెస్ఫుల్గా ఉంది. అందుకనేసే వ్లాగ్ షూట్ చేయాలి, ఎడిట్ చేయాలి ఇలా ఏమి ఇంట్రెస్ట్ అయితే ఉండట్లేదు. ఈరోజైతే వ్లాగ్ ఇక్కడితో ఆపేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అండ్ మీకు కమింగ్ వ్లాగ్స్లో చాలా చెప్పాలి కూడా. బాయ్.